హలో అండి, సో ఈరోజు వీడియోలో ఈ కపుల్ theam cake ని ఏ విధంగా డెకరేషన్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. కేక్ విషయానికి వస్తే ఇదైతే 1 kg cake అనమాట చేస్తున్నాను. కస్టమర్ అయితే యానివర్సరీ కోసం చేయమని చెప్పారండి. సో నేను ఇక్కడ బ్లాక్ కరెంట్ కేక్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక ఫిల్లింగ్స్ విషయానికి వస్తే నేను ఇప్పుడు చెప్తుంది కరెక్ట్గా జాగ్రత్తగా వినండి. మనకి బేస్ వచ్చేసి వెనిలా బేస్ తీసుకుంటాం అనమాట. మనకి ఏదైనా ఫ్లేవర్ కావాలంటే క్రషెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. మనకి బేకరీ రా మెటీరియల్ షాపు ఉంటాయి కదా, సో అక్కడైతే ఇలాంటి క్రషెస్ అనేవి ఉంటాయి. సో మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ అనేది ఫిల్లింగ్లో వేసుకుంటే అదే అనమాట. ఫ్లేవర్ బట్టి మనకి కాస్ట్ అనేది డిసైడ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు నేనైతే బ్లాక్ కరెంట్ క్రష్ని అయితే యూజ్ చేస్తున్నాను కదా, సో ఇదైతే బ్లాక్ కరెంట్ కేక్ అంట. దాని బదులు మనం స్ట్రాబెర్రీ వేస్తే స్ట్రాబెర్రీ కేక్ అని, లేదంటే బటర్ స్కాచ్ వేస్తే బటర్ స్కాచ్ కేక్ అని, అలాగా ఫిల్లింగ్స్ బట్టి కేక్ బేస్ అనేది మారుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఈ కపుల్ థీమ్ని అయితే నేను మొబైల్లో ఉంటాయన్నమాట. సో మొబైల్లో నేనైతే తీసుకొని చాక్లెట్తో పైన నేను చాలా వీడియోస్లో చూపించాను, ముందు చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. సో ఆ విధంగా నేను వేసుకొని ఇక్కడ ట్రీ కూడా నార్మల్గానే నేను ట్రై చేశానండి. నార్మల్గానే చేత్తోనే వేసుకున్నాను చాక్లెట్తోని. సో ఇక్కడ నేను ట్రీ కోసము కొంచెం లవ్ షేప్లో ఉన్న స్ప్రింకిల్స్ అనేవి యాడ్ చేస్తున్నాను అనమాట. అప్పుడు చెట్టు ఉంది కదా, ఆ ట్రీ లుక్ అనేది కొంచెం బాగా కనిపిస్తుంది అనమాట. ఈ వీడియోలో కూడా నేను ఏ విధంగా వేసుకున్నానని చూపిద్దాం అనుకున్నాను, బట్ నా దగ్గర ఒకే మొబైల్ ఉందండి. సో అందుకని చెప్పి నేను ఇక్కడ అంటే ఏ విధంగా వేసుకున్నాను అనేది చూపించట్లేదు. మీరు నా ముందు వీడియోస్ ఏవైనా చూసుంటే ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. అంటే మొబైల్ కింద పెట్టి, సో ఆ మొబైలు ఆ ఫోటో అనేది మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని ఆ మొబైల్లో ఆన్ అంటే గ్యాలరీ ఓపెన్ చేసి దానిపైన ఇది పెట్టుకున్నాను అనమాట, OHP seat అనేది. సో అదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. సో అది సెట్ అయ్యేలోపు నేను ఇక్కడ ఫినిషింగ్ అనేది చేసుకుంటున్నానండి. నేను ఇప్పుడు వరకు చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, లేదంటే నా ఇన్స్టాలో నాకు మెసేజ్ చేస్తే నేను వాళ్ళకి ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తానండి. వాళ్ళకి కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తానన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను కేక్నంతా ఫినిషింగ్ అనేది నీట్గా చేసుకున్న తర్వాత ఇక్కడ వైలెట్ కలర్ని అయితే యూజ్ చేస్తున్నానండి నేను. ఎందుకు అంటే నేను అక్కడ బ్లాక్ కరెంట్ క్రష్ యూజ్ చేశాను కదా, అది వైలెట్ కలర్లోనే ఉంటుంది ఆ క్రష్ అనేది. సో అందుకు సింబాలిక్గా కొంచెం నేను వైలెట్ కలర్ని అయితే ప్యాలెట్ నైఫ్కి తీసుకొని చిన్న చిన్న డాట్స్లో పెట్టుకొని దాన్ని స్క్రాప్ చేస్తే కొంచెం లైట్గా షేడ్ అనేది వస్తుంది అనమాట. సో అప్పుడు కొంచెం లుక్ అనేది కొంచెం బాగా కనిపిస్తుంది అండి కేక్ది. సో నేనైతే ఇలా ట్రై చేశాను. సో మొత్తం స్క్రాప్ చేసుకున్న తర్వాత నాకు లుక్ అయితే ఈ విధంగా వచ్చిందండి. మీరు లాస్ట్ వరకు చూడండి, కేక్ అనేది చాలా బాగుంటుంది. అంటే కొంచెం మనకి అన్ని డిజైన్స్ అనేవి తెలియవు కదా, సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఏదైనా గూగుల్లో కానీ లేకపోతే వాళ్ళైనా రిఫరెన్స్ పిక్ అని పెడితే కొంచెం ట్రై చేయండి. మాకు కుదరదు ఇలాంటివి మేము చేయలేము అని చెప్పకుండా ఏదో ఒక దాంతో ట్రై చేయండి. అప్పుడు మీకు అంటే కొంచెం వర్క్ అనేది కూడా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ నేను టూత్ పిక్స్ ఎందుకు పెడుతున్నాను అంటే ఇక్కడ నేను క్యాలెండర్ theam cake అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. అంటే వాళ్ళ పెళ్ళి డేట్ అనేది ఇక్కడ పైన రాసుకుందామని అయితే నేను అనుకున్నానండి. సో ఇప్పటి వరకు నేను అలాంటిది ఏం చేయలేదు. సో కొత్తగా ట్రై చేద్దామని చెప్పి నేనైతే ఇలా ట్రై చేస్తున్నాను. ఇలాగా స్ట్రైట్గా మనకి నేమ్స్ అనేవి రావడానికి కోసం నేను ఇక్కడ టూత్ పిక్స్ అనేవి యూస్ చేస్తున్నానండి. మీరు కూడా ఇలా స్ట్రైట్గా రావాలి అంటే టూత్ పిక్స్ ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు స్ట్రైట్గానే వస్తాయి. లేదు అంటే ఇలాగ క్రాస్గా వచ్చేస్తాయి అన్నమాట. లేదు మాకు అలా పెట్టకపోయినా వస్తుంది అంటే మీరు కొంచెం ట్రై చేసుకోవచ్చు. నాకైతే కొంచెం వంకగా వచ్చేస్తుంది ఏమో అని చెప్పి ముందుగానే నేను ఇలా పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడైతే నేను డేట్స్ అనేవి రాసుకున్నానండి. బట్ ఇక్కడ నేను ఒక్క డేట్ అయితే రాయలేదు, 3 దగ్గర రాయలేదు. సో ఎందుకు అంటే ఇక్కడ లవ్ సింబల్ అయితే పెట్టుకున్నాను అనమాట, రెడ్ కలర్ది. కస్టమర్ ఇచ్చారు కదా, వాళ్ళ పెళ్లి డేట్ అయితే 3 అనమాట. సో 3 దగ్గర నేను కొంచెం అట్రాక్ట్గా కనిపిస్తుంది అని చెప్పి నేను రెడ్ కలర్ని అయితే చూస్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ చాక్లెట్తో బార్డర్ అనేది చేసుకుంటున్నానండి. అప్పుడైతే క్యాలెండర్లా కనిపిస్తుంది కాబట్టి. సో మీరు బార్డర్ ఇవ్వకపోయినా పర్వాలేదు. సో బార్డర్ ఇవ్వడం వల్ల ఏంటంటే కొంచెం లుక్ అనేది చేంజ్ అవుతుంది, అంటే అదొక క్యాలెండర్ అని ఒక బాగా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ మనము ముందుగా చేసుకునే ట్రీ కూడా ఉంది కదా, సో దాన్ని అయితే ఇక్కడ ప్లేస్ చేస్తున్నానండి. నెక్స్ట్ కపుల్ థీమ్ అనేది కిందనే బేస్ అంటే బోర్డు మీద కేక్ అంటుకునేటట్టు నేను ఇక్కడ పెడుతున్నాను అనమాట. సో అప్పుడైతే ఎంట్రన్స్ మనము కేక్ కట్ చేసేటప్పుడు ముందుగా పెట్టుకుంటాం కదా, మనకి నీట్గా కనిపిస్తుంది. సో ఇక్కడైతే నేను బార్డర్ అయితే వేసుకుంటున్నానండి. బార్డర్ వేసుకోవడం వల్ల లుక్ అనేది కొంచెం బాగుంటుంది. సో కొందరు ప్లెయిన్గా ఇచ్చేస్తుంటారు, కొన్ని మీరు ఒకసారి ట్రై చేయండి. ప్లెయిన్గా ఇచ్చే కేక్స్ కొంచెం డల్గా కనిపిస్తాయి. ఒకసారి బార్డర్ వేసిన తర్వాత అయితే కొంచెం లుక్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. సో నేను అందుకే ప్రతి దానికి నేను బార్డర్ అనేది వేసుకుంటాను. ఏవైనా కొన్ని దానికి బార్డర్ లేకుండా ఇస్తే మట్టుగా బార్డర్ అనేది వేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా కేక్ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. ఈ కేక్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మరిన్ని మంచి మంచి వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటానండి. ప్రతి హోమ్ బేకర్కి అంటే బిగినర్స్కి కూడా చాలా యూజ్ అవుతాయి. సో యూస్ఫుల్ టిప్సే చెప్తూ ఉంటాను. సో అంటే ఒక్క టిప్ అయినా మనకి యూజ్ అవుతూ ఉంటుంది కదా, మనం ఒక వీడియో చూస్తే అందులో ఏదో ఒక్క టిప్ అయినా ఉంటుంది. సో మీకు అలా యూజ్ అవుతుందని చెప్పి నేనైతే షేర్ చేసుకుంటున్నాను మీతోని. సో నెక్స్ట్ మొత్తం రెడీ చేసాక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. కస్టమర్ వచ్చే ముందు ఈ కేక్ని నేను డెలివరీ చేసేస్తాను. ఈరోజు కేక్ వ్లాగ్ అయితే ఇదేనండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye. And నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.